పథకాలన్నీ పెట్టారు కదా, అది అందరికీ చెందట్లేదు అంటారా?
అందరికీ చెందటం అంటే అండి, ప్రజల ప్రజల్లో అపోహ ఎలా ఉందంటే అండి, వేసేస్తున్నాను వెయ్యి మందికి వేస్తున్నాను, వంద మందికి వేస్తున్నాను అంటున్నారు. అందులో పది మందికే పడుతున్నాయి, ఉన్న వాళ్ళకి పడతలేదని చెప్తున్నారు కదండి. ఎక్కడ చూసినా మాకు పడలేదు, మాకు పడలేదు, మాకు పడలేదు అన్న. ఆ పడిన వాళ్ళు ఎవరు వాళ్ళ కార్యకర్తలకే పడుతున్నాయి అంటున్నారు తప్ప ఉన్న వాళ్ళకి ఎవరికి వేయట్లేదు కదండి. అందరూ అలాగే ఆఫీసులు అంటే తిట్టు తిరగడమే తప్ప మాకు ఎవరికి ఇప్పటికి కాపు నేస్తాం అన్నారు, అయ్యి అంటున్నారు, అయ్యి అంటున్నారు. పది మందికి అంటే ఇద్దరికి వేసి పది మందికి వేసానని చెప్తున్నారు అని చెప్పుకుంటున్నారు జనం. ఇంకా అంతకు మించి ఇంకేముందండి.
ఈ వాలంటీర్స్ సంగతి ఏంటంటే, వాలంటీర్స్ మీద కూడా బాగా గొడవలు అవుతున్నాయి కదా.
వాలంటీర్స్ అంటే వాలంటీర్స్ కూడా వాళ్ళకి ఏదో పని కలిగి ఉంది కానండి, వాళ్ళు మరి వాళ్ళ పరిధి దాటి ప్రవర్తిస్తున్నారు కదండి ఎదరికి. అదైతే ఇప్పుడు ప్రజలకు ఉపయోగ వాలంటీర్ వ్యవస్థ ఉండడం వల్ల ప్రజలకు ఉపయోగపడేదే కానండి. ప్రజలు వాలంటీర్స్ ఎంతలో ఉండాలో ఎంతవరకు వెళ్ళాలో వాళ్ళకే దిశానిర్దేశాలు లేవండి వాళ్ళకి. అందువల్ల వాళ్ళు ఏం చేసేది అన్నది వాళ్ళకే తెలియట్లేదు. ఇంటికి వస్తున్నారు ఇస్తున్నారు అన్నీ బాగానే ఉన్నాయి, కానీ మరి వాళ్ళకి మాకు ఎలాగ ఉందండి, ఎలాగ ఇబ్బంది పెడుతున్నారండి, అలాగండి ఎలాగండి అని వాలంటీర్లే చెప్తున్నారు. చాలా మంది వాలంటీర్లు అయితే తిరగడం తప్ప మాకు పని ఏమి లేదు అలాగే ఎలాగైనా అని చెప్పుకొస్తున్నారు.
ఈ మధ్య ఓటర్స్ చాలా మంది ఓట్లు తీసేస్తున్నారు. ఇప్పుడు బ్రతకడానికి వేరే స్టేట్కి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. ప్రతి స్టేట్లలో అలా బ్రతకడానికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా. ఈ ఏపీ నుంచి చూడంగా సమ్ స్టేట్స్ బయట తెలంగాణకు, మహారాష్ట్ర అటు ఇటు వెళ్ళే వాళ్ళు వాళ్ళ ఓట్లు ఇక్కడ కట్ చేస్తున్నారు. వాళ్ళు ఓట్లు వేయకుండా చాలా వరకు వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఓట్లు ఓట్లన్నీ హ్యాండిల్ చేస్తున్నారే తప్ప బయటికి వెళ్ళిన వాళ్ళందరి ఓట్లు కట్ చేస్తున్నారని కొన్ని అపోహలు ఉన్నాయి, జనాలు అంటున్నారు కూడా. అది నిజమే అంటారా?
కట్ చేయటం అన్నది మరి అది ఆఫీసర్లు అధీనంలో ఉంటుంది కదండి. మరి వీళ్ళు కట్ చేయడం అంటే ఏ రకంగా కట్ చేస్తున్నారన్నది తెలియదు, కానీ ఎక్కువైతే న్యూస్లో మాత్రం ఎక్కువ ఎక్కువ అంటే అసలు అందరూ ఓట్లు మా ఓటు లేదు మా ఓటు లేదు అన్న గొడవ ఎక్కువ వస్తుంది.
చాలా మంది. అవును.
ఎక్కువ అందరూ అదే కాంప్లికేషన్లో ఉన్నారండి. మరి మరి దీన్ని ఎలా సరిదిద్దుతారో తెలియదండి.
ఓకే, ఇప్పుడు జనసేన టీడీపీ రెండు పొత్తు ఉన్నాయి. ఇంతకుముందు ఒకటే ఫైట్ చేసేది, ఏదో వెళ్ళేది. ఈ రెండు కలవడం వల్ల ఉపయోగం ఉందంటారా?
ఈ రెండు కలవడం వల్ల ఉపయోగం ఏంటంటే అండి, రాజకీయంగా అయితే వాళ్ళకి ఉపయోగం కానండి, ప్రజలు చేసేది ఎవరు వచ్చినా, జనసేన వచ్చినా, బీజేపీ వచ్చినా, తెలుగుదేశం వచ్చినా, ఏమొచ్చినా ప్రజలకు చేసేదే కదండి. వాడు సీఎం అన్న వాళ్ళు ఒకడే కదండి చేసేది. వీళ్ళిద్దరు కలిసి వల్ల ఉపయోగమా కాదా అన్నది అది వేరే విషయం అండి. అది కలిసినందువల్ల ఉపయోగం ఓటర్లకి, ఇదే పార్టీ వాళ్ళకి ఉపయోగం తప్ప అండి, ప్రజలకు చేసే వాళ్ళు ఎవరు ఆయన వచ్చినా చేయాలి, ఈయన వచ్చినా చేయాలి.
ఓకే.
వీళ్ళిద్దరు కలుతం వల్ల ఏంటంటే ఉపయోగం పార్టీకి ఉపయోగం, వీళ్ళ వాళ్ళ సీలిపోకుండా ఓటింగ్ సీలిపోకుండా వీళ్ళకి పడేలాగా. రెండో వాళ్ళు ఏంటంటే వీళ్ళిద్దరు కలవకపోతే మళ్ళీ జగన్ గారికి అవకాశం కదండి.
అవును.
అందువల్ల వీళ్ళిద్దరు కలిసారు. కలిసి వల్ల ప్రజలకి ఏంటంటే పార్టీ వాళ్ళకి ఉపయోగం తప్ప అండి, ప్రజలకు ఉపయోగపడేది వాళ్ళు వచ్చినా చేయాలి, వాళ్ళు వచ్చినా చేయాలి, ఎవరు వచ్చినా చేయాలండి, అంతే కదండి.
ఉమ్. ఆ. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి షర్మిల గారు కూడా ఎంటర్ అయ్యారు ఏపీలో, మరి ఆమె ఏమన్నా సీట్లు వస్తాయంటారా?
కాంగ్రెస్కి ఇంకంత లైఫ్ ఉన్నట్టుగా ఏమి కనిపించట్లేదండి ఎక్కడన్నా.
ఓకే.
షర్మిల గారు అంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ అమ్మాయి అలాగని చెప్పి కొంచెం ఏదో రిసీవ్ చేసుకోవాలేమో తప్పగానండి, ఓటింగ్ అయితే జరగదు పని.
ఆ. ఆ.
అంటే కాంగ్రెస్ ఆంధ్రాకి చేసిన ద్రోహం వల్ల కాంగ్రెస్ ఇంకా అలాగే అడుగంటిపోయింది కదండి.
ఉమ్.
ఆ ద్రోహం మచ్చపోదండి ఎప్పటికీ కూడా.
ఉమ్.
ఇంకా అదంతే, అది ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని యుగాలైనా కాంగ్రెస్కి ఆ మచ్చపోదు కదండి.
అదేలే. ఉమ్.
ఏకగ్రీవ పక్షంగా నిర్ణయించారు, అలాగైనా ముద్ర పడిపోయింది కదండి.
ఉమ్.
అందువల్ల షర్మిల గారు కూడా మరి ఏమన్నా ఎలక్షన్ పరంగా అయితే ఏమీ సాధించలేరండి.
ఉమ్.
అంతే ఏమన్నా డెవలప్మెంట్ కనపడుతుంది అనుకుంటే కాంగ్రెస్కి అయితే లైఫ్ లేదు.
ఉమ్.
ఏదన్నా
ఇంతకుముందు ఓట్లకి ఏ- ఆ, తెలంగాణలో ఓట్లకు ముందు ఆ, నేను కూడా పోటీ చేస్తాను, చేసి తెలంగాణ చేంజ్ చేస్తాను, నాకు ఇన్ని సీట్స్ అన్నట్టు అక్కడికి వచ్చారు. నేను కూడా ఇక్కడ ఆ, తెలంగాణలో పరిపాలన చేంజ్ అవ్వాలని నేను కూడా ఫైట్ చేస్తానని చెప్పేసి వచ్చారు. ఎలక్షన్స్ వచ్చే టైం వరకు సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఏపీకి వచ్చారు. ఏపీలో కూడా దగ్గరికి వచ్చేసరికి ఏమన్నా సైలెంట్ అయ్యేది అలాంటివి ఏమన్నా జరుగుతాయి అనుకుంటున్నారా? అలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు ఆవిడ, లేదు స్ట్రాంగ్ గా ఇక్కడే నిలబడి ఫైట్ చేస్తుంది అనుకుంటున్నారా?
అంత ఏం కనిపించట్లేదండి.
ఉమ్.
తెలంగాణలో కొంచెం అలాగన్నా తిరిగారేమో, ఇక్కడైతే కాంగ్రెస్కి కొంచెం నాయకులు ఉన్నారు కాబట్టి కొంచెం ఆ పైకి ఆ గాంభీర్యం కనపడుతుంది కానీ అంత ఏమి అంత తెలంగాణలో ఉన్నంత ఊపు కూడా ఉండదండి ఇక్కడ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదో ఆవిడకి ఉన్న అక్కడే లేదండి, ఇక్కడ ఇక్కడ ఏముంటుందండి.
ఉమ్. ఉమ్.
ఒకవేళ ఏదన్నా ఉన్నా ఏదో కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ నాయకులను బట్టి వెనకాల.